హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే సౌత్ ఇండియా యూత్ క్రష్ లిస్ట్లో చేరింది ఓ కొత్త బ్యూటీ, తనే భవ్య ట్రికా. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ తను ఎవరో తెలుసా? ఇటీవల సంక్రాంతి పండగకి బ్లాక్ బస్టర్ హిట్ అయిన జో సినిమా హీరోయిన్. ఈ మూవీలో సెకండ్ హీరోయిన్ గా కనిపించింది. భవ్య ట్రికా 1997లో తమిళనాడులోని చెన్నైలో జన్మించింది. మొగైపూర్లోని డేవ్ సీనియర్ సెకండరీ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది. చెన్నైలోని ఎంఓపి వైష్ణవ్ కాలేజ్ ఫర్ ఉమెన్లో డిగ్రీని పూర్తి చేసింది. నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. దినేష్ పళనివేల్ దర్శకత్వంలో వహించిన కతీర్ అనే సినీ రంగం ప్రవేశం చేసింది 2022లో. ఆ తర్వాత ప్రభు శ్రీనివాస్ దర్శకత్వంలో వహించిన డాలీతో ఆమె కన్నడంలో అరంగేట్రం చేసింది. ఇక ఇటీవలే హిట్ అయిన జో సినిమాతో ఈ బ్యూటీ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. దీంతో ఇప్పుడు భవ్యకు తమిళంలో మరికొన్ని అవకాశాలు వస్తున్నట్లు తెలుస్తుంది. కుర్రాల క్రష్ లిస్ట్లో చేరిన కొత్త బ్యూటీ, మతిపోగొట్టేస్తున్న జో మూవీ హీరోయిన్ భవ్య ట్రికా. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే భవ్య ట్రికా ఒక మలయాళంలోనే కాదు, కన్నడంలో, తెలుగులో, తమిళలో, తమిళ్ అన్ని లాంగ్వేజెస్లో అప్కమింగ్ హీరోయిన్ లిస్ట్లో ఒక యూత్ క్రష్గా వస్తున్న ఈ భవ్య ట్రికా మరికొన్ని సినిమాలు చేస్తుందని తెలుస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, తను టాలీవుడ్కి వస్తే తనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎలా ఆదరించి అభిమానిస్తారో. ఎందుకంటే తన అందచందాలతో యూత్ని కట్టిపడేస్తుందని తెలుస్తుంది. Thank you friends, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఎన్నో వస్తాయి. Thank you friends, ఉంటాను, బాయ్.